నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలకు కాదే పార్టీ అనర్హం. ఈరోజు పరిస్థితులను చూస్తుంటే అది వాస్తవమేమో అనిపిస్తోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ మాట్లాడినప్పుడు అందరం చాలా సంతోషించాం. తిరుపతిలో ప్రక్షాళన చేస్తున్నామన్నప్పుడు హమ్మయ్య అనుకున్నాం. అక్కడ షాజహాన్ హోటల్కి సంబంధించి ఏమైంది, దానికి స్టే ఇచ్చారా అనేది తెలియకుండా దాన్ని ఆపాల్సిందే అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా మొత్తుకుంటున్నాం. అయితే ఎన్నికల హామీ, మేము ఎన్నికల్లో మైనారిటీలకు హామీ ఇచ్చాము, ఆ ప్రకారం మైనారిటీలను ఆదుకుంటామని ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన కూటమి ప్రభుత్వం వైసీపీ కంటే ఎక్కువ నిధులు కేటాయించిందట. దీనికి సంబంధించిన ఆర్టికల్ ఈనాడులో వచ్చింది, దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. మైనారిటీలకు కూటమి ప్రభుత్వం భారీగా నిధుల్ని కేటాయించింది. వారి అభివృద్ధి సంక్షేమ శాఖకు కలిపి గత బడ్జెట్లో 4,376.89 కోట్లు కేటాయించగా ఈ దఫా దాన్ని 5,434 కోట్లకు పెంచింది. అంటే దాదాపు 1,057.54 కోట్లు అదనంగా కేటాయించింది. వెరీ గుడ్, కేటాయించాలి. అపం మైనారిటీలను ఆదుకోవాలి, ఎందుకంటే వాళ్ళ ఓట్లు పడితేనే కదా మనకు సీట్లు వచ్చేది, కాబట్టి కేటాయిస్తాం. అవు గిదే కూటమి ప్రభుత్వం ఆలయాల కోసం ఎంత కేటాయించింది, అర్చకుల కోసం ఎంత కేటాయించింది, ధూపదీప నైవేద్యాలకు నోచుకునే ఆలయాల కోసం ఎంత కేటాయించింది, అలాగే వేద విద్యను నేర్పించే వేద విద్యాలయాల కోసం ఎంత కేటాయించింది, వేదం నేర్చుకునే విద్యార్థులకు భరోసా కల్పించడం కోసం ఎంత కేటాయించింది, వీటిని కూడా చెప్పాలి. ఏ ఊకమ్మా హిందువులకేమిస్తాం, అవసరమేముంది, హిందువులు కులం చేసి ఓటేస్తారు. మా ఆంధ్రాలో అయితే కమ్మ కాపు ఈ రెండింటి మధ్య జరుగుతాయి కులాల రాజకీయాలే తప్ప ఇక్కడ హిందువులు అనేటోడు ఎవడైనా ఉన్నాడా ఆంధ్రప్రదేశ్లో? ఏం రాబాయ్ నువ్వు ఎవడికి ఓటేసినావంటే కమ్మోళ్ళంతా ఒకవైపు, కాపోళ్ళంతా ఒకవైపు, ఇక రెడ్లంతా ఇంకోవైపు, గిట్లే కదా ఈ మూడు కులాల మధ్య కదా జరిగేది. అట్లా కాబట్టి మేము కులాలకు ఏమన్నా కావాలంటే, కుల సంఘాలకు ఏమన్నా కావాలంటే చూస్తాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో హిందూ అనేటోడు ఎవడున్నాడు? హిందూ అనేటోడు ఉంటే గప్పుడు ఆలోచిస్తాం. నిజంగా హిందూ అనేటోడు ఉంటే ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా క్రైస్తవ మత మార్పిళ్ళు జరిగేవా? తిరుపతి కొండ మీద చెక్క మీద కూడా అన్నమయ్యకు కూడా క్రిస్మస్ టోపీ పెట్టగలిగేటోళ్ళమా? ఈ హిందువులు ఎప్పుడో చచ్చిపోయినరమ్మా ఆంధ్రప్రదేశ్లో, కులాల జనాభా మాత్రమే మిగిలి ఉన్నారంటే గది కూడా నిజమే అన్నో, కాబట్టి తప్పలేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా మైనారిటీలకు ఉప ప్రణాళికను అమల్లోకి తెచ్చిన కూటమి ప్రభుత్వం దానికి గత ఏడాది కంటే ఈసారి 944.8 కోట్లు అదనంగా కేటాయించింది. మొత్తంగా మైనారిటీలకు వైకాపా హయాంలో కంటే ఇప్పుడు నిధుల కేటాయింపు అధికంగా ఉంది. అలాగే జగన్ ప్రభుత్వం నిర్వీర్యం చేసిన ప్రధానమంత్రి జన్ వికాస్ యోజన తరహా కేంద్ర ప్రాయోజిత పథకానికి 560 కోట్లు కేటాయించి దాన్ని పునరుద్ధరించింది. ఎన్నికల హామీ మేరకు హజ్, జెరూసలేం యాత్రలకు ఆర్థిక భరోసా కల్పించేందుకు నిధులు కేటాయించింది. హజ్, జెరూసలేం యాత్రలకి అబ్బాబాబా.
మరి మొన్న ప్రయాగ్రాజ్ పోవడానికి ఎంతమందిని పంపించారు సార్? సబ్సిడీలు ఇచ్చి కాదు, ఓ బస్సు పెట్టైనా ఓ 100 మందిని ప్రయాగ్రాజ్ పంపించిండ్రా? ఇగో మళ్ళీ నువ్వు అదే క్వశ్చన్ అయ్యొద్దు బిడ్డ, ఎవడన్నా ప్రయాగ్రాజ్ పోతా అని అడిగినరా? మనోళ్ళకి గవర్న ఎందుకుంటాయి? కోడి పందాలు లేకపోతే రికార్డింగ్ డ్యాన్స్లు ఇట్లాంటి ఎన్నికలు వచ్చినప్పుడు మేము పెట్టిస్తాం, అవసరమైతే గుడి వెనక కూడా పెట్టిస్తాం, వాళ్ళతో కలిసి ఎమ్మెల్యేలం ఎంపీలం కూడా డ్యాన్స్ చేస్తాం. మాకు కావాల్సింది గదే. వాళ్ళు అట్లా అడగరే, మమ్మల్ని హజ్ యాత్రలకు జెరూసలేం యాత్రలకు పంపించండి గప్పుడే ఓట్లు వేస్తామంటారు. వాళ్ళకి చాలా నియతుంది, వాళ్ళ మతాన్ని విస్తరింపజేసుకోవాలన్న పిచ్చుంది, దాన్ని ఆచరించిన వాడికే పట్టం కడతామనే ఆలోచన ఉంది. గది హిందువుల్లో ఏడేడ్చి వచ్చింది. పొద్దున్న లేస్తే హిందువులు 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 అని మాట్లాడుతుంటారు. హిందువుల్లో గది ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎప్పుడో బాగుపడిపోయేది అని కొంతమంది చెప్తారు. పాస్టర్ల గౌరవ వేతనాలకు 30.49 కోట్లు. మరి అర్చకుల గౌరవ వేతనాలకు ఎంత? తిరుపతి నుంచి, దుర్గమ్మ సన్నిధి నుంచి, శ్రీశైలం నుంచి ఇలా పుణ్యక్షేత్రాలు అమ్మో ఎన్నున్నాయో అసలు. అన్నవరం చెప్పుకుంటూ పోతే మస్తు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. మరి ఇక్కడున్న అర్చకుల గౌరవ వేతనాలను ఎంత పెంచారు? ఈ ఆలయాల ద్వారా వస్తున్న ఆదాయాన్ని ధూపదీప నైవేద్యాలకు నోచుకొని ఆలయాలకు ఏ విధంగా పంచిపెడుతున్నారు? వీటికి సంబంధించి లెక్కలు చెప్పరా సార్? నిజంగా ప్రతి నెల దేవాలయాల నుంచి ఎంత ఆదాయం వస్తుంది, అవి ఎంత ఖర్చు అవుతున్నాయి, దేని దేనికి ఖర్చు అవుతున్నాయి, మిగులు ఏంటి అనేది లెక్కలు చెప్పాలా దేవాదాయ శాఖ. ఆదాయం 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 అంటూ విఐపి దర్శనం, వివిఐపి దర్శనం, సామాన్య దర్శనం, 100 రూపాయల దర్శనం, 300 రూపాయల దర్శనం అని దర్శనాలు పెట్టి డబ్బులు సంపాదించుకుంటూ భక్తుడికి దేవుడికి మధ్య దూరాన్ని పెంచి ఇగో గిట్లాంటి వాళ్లకు అందిన కాడు దోసుకెళ్ళి పెట్టుకుంటూ మళ్ళీ మైనారిటీలను ఆదుకుంటున్నాం అనే పేరుతోటి విశ్వాసాలను కాలరాస్తున్నాయి ఒక్కొక్క రాజకీయ పార్టీలు. జెరూసలేం యాత్రలకు 1.50 కోట్లు, ఇమాము మజూమ్లకు 90 కోట్లు. ఓహో, ఇక్కడ పాస్టర్ల కంటే ఇమాంల జీతం, ఇమాంల కోసం పెట్టిన నిధులు బాగున్నాయి. హజ్ యాత్రలకు 14.04 కోట్లు, అసంపూర్తిగా ఉన్న షాదీఖానాల నిర్మాణానికి 2.95 కోట్లు. ఈరోజు అసంపూర్ణంగా ఉన్న ఆలయాలు ఏహే కాదు, ఆలయానికి సంబంధించిన భూములు అన్యాక్రాంతమైన వాటిని మళ్ళీ ఆలయాలకు అప్పచెప్పడానికి ఎలాంటి నిధులు కేటాయించట్లేదు, ప్రయత్నాలు జరగట్లేదు. కానీ బాబులకు మాత్రం అసంతృప్తిగా ఉన్న షాదీఖానాలు నిర్మించాలట. కట్టండి బై, కట్టండి ఇంకా కానివ్వండి, అదే చేయాలా. రేపేదో ఒకరోజు దాని కిందే పడి చచ్చిపోతారో అప్పుడు అర్థమవుతుంది. కొంచెమైనా కూడా బాధతోనే మాట్లాడతాను ఇదంతా, ఎదుటోడి కనిపించవచ్చు నీకేమొస్తుంది వాళ్ళు ఇస్తే అని. బాధే. సనాతన ధర్మం మీద ఏర్పడ్డ ఈ దేశంలో సంస్కృతికి నువ్వెవరు అనే ప్రశ్నకు సమాధానం చెప్పే ఆలయాల విషయంలో అరాచకంగా వ్యవహరిస్తూ వాటిని పట్టించుకోకుండా పుణ్యక్షేత్రాల దగ్గర అన్యమతస్తులకు అవకాశాలు కల్పిస్తూ, ఉద్యోగాలు ఇస్తూ, వ్యాపారాల్లో ప్రోత్సహిస్తూ, వాళ్లకు నిధులు ఇస్తూ ఉంటే ఈ ధర్మంలో పుట్టి ఈ ధర్మాన్ని కాపాడే నాయకుల్ని ఎన్నుకోలేకపోతున్నాం. ధర్మాన్ని కాపాడతారని నమ్మి ఓటేసిన నాయకులు కూడా ఇలాంటి మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలతోటి మళ్ళీ మా ఆశల మీద కొట్టి అటే వత్తాసు పలుకుతుంటే ఆవేదనతో మాట్లాడుతున్నాం. ఒకసారి వాళ్ళ నిధులు చూడండి. 19-20లో 1493.33 కోట్లు కేటాయిస్తే 1073 కోట్లు ఖర్చు పెట్టిండ్రట. 2021లో 2741 కోట్లు ఇస్తే 1619 కోట్లు ఖర్చు పెట్టిండ్రట. 21-22లో 1440 కోట్లు ఇస్తే 1001 కోటి ఖర్చు పెట్టిండ్రట. 22-23లో 2297 కోట్లు ఇస్తే 999 కోట్లు ఖర్చు పెట్టిండ్రట. 2023-24లో 2516 కోట్లు ఇస్తే 1982 కోట్లు ఖర్చు పెట్టిండ్రట. ఇక 24-25లో 2808.75 కోట్లు ఇస్తే 2453.97 కోట్లు ఖర్చు పెట్టిండ్రట. ఇక 25-26కి ఏకంగా 2921.45 కోట్లు కేటాయించిండ్రట. ఎంత పెరిగిపోతూ వస్తోంది. మరి ఆలయాలకు సంబంధించి కూడా కేటాయింపులు ఎలా జరిగాయని ఇలాంటి పట్టికను రిలీజ్ చేస్తారా? పెరుగుతూ వచ్చినాయో తరుగుతూ వచ్చినాయో తెలుసుకుంటాం. హిందువుల కోసం కనీసం ప్రత్యేక పండుగల సమయంలో ఉచిత బస్సులైనా పెడతారా? పెట్టరు. 1.5 ఫేర్. దసరా వచ్చిందా 1.5 ఫేర్, ఆర్టీసీ బతకాలి. దీపావళి వచ్చిందా 1.5 ఫేర్. కొబ్బరికాయ రేట్లు పెరిగిపోతాయి, పూల రేట్లు పెరిగిపోతాయి, పండ్ల రేట్లు పెరిగిపోతాయి. అదే అన్య మతాలకు వస్తే ఫ్రీ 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 ఫ్రీ. మనమే క్యాబ్ పెట్టుకొని వెళ్ళి నమాజ్ చేసి మరి వాళ్ళకి పండ్లు స్వీట్లు ఇచ్చేసి వస్తాం. ఏంది దౌర్భాగ్యం ఏమో. హిందువుల పరిస్థితి ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్లో తలుసుకుంటే భయం వేస్తోంది. అయినా అక్కడ బుజ్జగింపు రాజకీయాలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి శతకోటి వందనాలు. చాలా నమ్మినాం పవన్ సార్, సనాతన ధర్మ బోర్డు అంటివి, ఇక హిందూ ఆలయాల్ని ఏకం చేస్తున్నావు అంటివి, దక్షిణాదిన కూడా మోదీ ఆలోచనలతో ఉన్న ఒక వ్యక్తి దొరికిండు అనుకున్నాం. ఏమో అవి మాటల వరకే ఉన్నాయా చేతలకు కూడా వస్తాయా అర్థం కావట్లేదు అంటున్నారు జనాలు. ఎందుకంటే జరుగుతున్న పరిస్థితులు, పరిణామాలు. ఏమంటారు, శివమాల వేసుకున్న వాళ్ళని శ్రీశైలంలోనే కొట్టే స్థితికి వచ్చిపోయినారు అన్యమతస్తులు. అలాగే ఆ షాజహాన్ హోటల్ ఏమైందో తెలియదు. అన్యమతస్తుల్ని పీకేస్తున్నారా అంటే అది కాదు. అన్నమయ్యకు ఏమంటారు క్రిస్టియన్ టోపీలు పెట్టేస్తున్నారు. ఆలయాలు మాయమై గల్లీకి ఒక చర్చిలు వచ్చేస్తున్నాయి.
మరి దీని మీద ముక్కుపాదం మీరు మోపుతారా? లేకపోతే నేను కూడా అందరిలాంటి నాయకుణ్ణే, నా సీట్ల కోసం మాత్రమే హిందువుల మనోభావాలతో ఆడుకున్నానే తప్ప నేనేమి హిందువులను ఉద్ధరించడానికి పుట్టినోడిని కాదు అని అంటారా? మీ సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. నా వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో కంటెంట్ బాగుంది అనిపిస్తే షేర్ చేయండి. మీరు చేసేసే ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి అనుక్షణం మేము పడే తపనకు చేయూతనందించినట్టు అవుతుంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకుంటామండి. ఇలా సహాయం చేయండి అని అడగకుండానే ఈ ఛానల్ని నడపడానికి ప్రయత్నం చేస్తాం. కానీ అది అంత ఈజీ అనే విషయం మాత్రం కాదు. ఒక ఛానల్ని రన్ చేస్తూ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. అందులో నిజాన్ని నిర్భయంగా చెప్తూ వాస్తవాలను మాత్రమే చెప్తాము, మసిబూసి మారేడుకాయలు చెయ్యము అనే వాళ్ళకు ఇంకా ఇంకా కష్టం. కానీ మీ అందరి చేతుంటే అది చాలా ఈజీ అవుతుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం పోరాటం చేస్తున్న ఒక మధ్యతరగతి అమాయకులకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ఎంతో మంది ఉంటారండి. దేశం కోసం, ధర్మం కోసం అనేవాళ్ళు చాలా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. చిన్న యాడ్ అండి, ఆర్థికంగా మేము నిలదొక్కుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ వ్యూవర్షిప్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా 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 బాగుంటుంది. కాబట్టి మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ ప్లస్ అవుతుంది. అలాగే మీరిచ్చే అమౌంట్ ఏదైతే ఉందో ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకు ప్లస్ అవుతుంది. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనల కోసం కూడా సంప్రదించండి 8328500 576 నెంబర్ని. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.